ఈరోజు మేము లేచిన వేళ విశేషం చాలా బాగుందండి. ఒక పెద్ద గండం నుంచి అయితే బయటపడ్డాము. ఇంతకీ ఏంటా గండం, ఏంటా ప్రమాదం అని అనుకుంటున్నారు కదా, వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకే అర్థమైపోతుంది. ఈరోజు పిల్లలకి ఫీల్డ్ ట్రిప్ ఉందని అయితే వాళ్ళకి ఇష్టమైన Breakfast చేశాను. అయినా కానీ ఒళ్ళు ఇరుచుకుంటూ తింటున్నారు. ఇష్టంది చేసినా ఇష్టం లేక ఉన్నాయి చేసినా కానీ వీళ్ళు ఇప్పుడు ఇంతే, పిల్లలంతా ఎప్పుడు సతాయిస్తూనే ఉంటారు. ఇది ఈ విషయం ఇలా పక్కన పెట్టేయండి. నేనైతే వాళ్ళని స్కూల్ దగ్గర అయితే దింపేసి ఇంటికి వచ్చి ఫోన్ చూశాను. ఫోన్ చూసానో లేదో ఒక్క నిమిషం నా గుండె అయితే ఆగిపోయింది. ఎందుకు అనుకుంటారా, ఈరోజు అయితే నేను ఒక పెద్ద Badnews అయితే చదివాను. ఫోన్లో మెసేజ్లు అయితే వచ్చేస్తున్నాయి, ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు ఏమైంది అని. ఇంతకీ నాకేమైంది అని నేనైతే ఒక నిమిషం అనుకున్నాను. ఇంతకీ ఆ విషయం ఏంటంటే, ఈరోజు ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, హైదరాబాద్లో భూకంపం వచ్చిందంట అండి. మేము ఇక్కడే ఉన్నాను, అయినా నాకు తెలియలేదు. పక్కన సునామీ వస్తున్నా కానీ నాకు తెలియకుండా ఉంటుంది ఏంటి అనిపించింది ఒక నిమిషం. అంత ఏమరపాటుగా పని చేసుకుంటున్నాను అంటే పిల్లల్ని పంపించుకునే హడావిడిలోనే నేను ఉన్నాను, నేను అంత గమనించలేదు. మీ దగ్గర.